తీసుకొని ఈరోజు కార్యాలయం కడుతుంది. తెలుగుదేశం కార్యాలయం ఇది ఆధ్వర్యంలోనే అది నడుస్తుంది. ఇక్కడ దయించి మేము అందరం బాగున్నాం, మీరు అందరూ కూడా బాగుండండి. ఇక్కడ రాజకీయాలు ఏం లేవు, ఏమి అపోహలు పడుతుంది, రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. దయించి ఒకే నాయకత్వం, నేను రవిచంద్ర నాయకత్వంలో అల్లూరు నడుస్తుంది. ఏ ఒక్కటి కూడా జరగవని కూడా మనం మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు. వైసీపీ వాళ్ళు మనలో చేరి దొంగ మాటలు చెప్తారు, మీరు దయించి నమ్మద్దు. ఇక్కడ గిరి ఆ నాయకత్వంలో అల్లూరు రాజకీయం నడుస్తుంది, నడిపిస్తారు కూడా. కాబట్టి అక్కడ చూస్తే నేను కూడా నెలలో 2 సార్లు కూడా వచ్చి ఉదయం సాయంత్రం ఉండటానికి, ఏదైనా మధ్యాహ్నం కూడా రెస్ట్ తీసుకోవడానికి ఉండటానికి నేను మా అత్తగారి ఇంటికాడి నుంచి నడపగలను. సపరేట్ గా నడపాలంటే నా అత్త ఇంటికాడి నుంచి నేను నడపగలను. కానీ అది అందరి కార్యాలయంగా ఉండాలి కాబట్టి ఈరోజు ఆడ కార్యాలయంగా పెట్టడం జరిగిందే తప్ప దయించి దానికి అపోహలు ఎవరన్నా చెప్పిన చెప్పుడు మాట వినద్దు. అది తెలుగుదేశం కార్యాలయం, అల్లూరు మండల కార్యాలయం గిరి ఆధ్వర్యంలోనే నడుస్తుందనే విషయాన్ని మీలో ఉండే అనుమానాలను కూడా నేను నివృత్తి చేస్తున్నా. దయచేసి ఏమి మీరు నమ్మొద్దు, అంతా ఒకటే, మేమంతా కూడా ఒకటే. చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు ఎవరు పాత్రలో మేము పోషించేటువంటి క్రమంలో ఇటువంటి జరుగుతుంటే దయచేసి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.